ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను చాలా నిజాయితీ కలిగినవాడు. ఒకరోజు అతను పొలంలో పనిలో ఉండగా భూమిలో నుండి ఒక చిన్న మణి వెలుగుతూ కనిపించింది. అతను ఆ మణిని తీసుకుని అది ఎంతో విలువైనదని గ్రహించాడు. రామయ్య ఆ మణిని తీసుకుని రాజు దగ్గరకు వెళ్ళి, ఈ మణి నాకు లభించింది, ఇది నా సొత్తు కాదు, ఇది రాజ్యానికి చెందుతుంది అని చెప్పాడు. రాజు రామయ్య నిజాయితీని చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు. రాజు రామయ్యను ప్రశంసిస్తూ, నీ నిజాయితీకి నేను చాలా మెచ్చుకుంటున్నాను, నాకు గౌరవం కూడా. ఈ మణిని నువ్వే దాచుకో, నీ నిజాయితీని గుర్తించి నీకు నేను ఈ గ్రామంలో పెద్ద పదవి ఇస్తాను అని చెప్పాడు. ఇందులో ఉన్న నీతి ఏమిటి అంటే, సత్యం ఎల్లప్పుడూ విజయం సాధిస్తుంది. నిజాయితీ మనకు గౌరవం మరియు నమ్మకం తెచ్చిపెడుతుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు వెంటనే ఇతరులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.